వరకు ఎన్డీబీలో తీసుకొచ్చి రోడ్డు వేయించి కార్యక్రమం చేశాం. అదేవిధంగా తోట్లవల్లూరు నుంచి, ఏకమూరు నుంచి తోట్లవల్లూరులో మధ్యలో ఒక 2-3 కిలోమీటర్లు వేయాల్సింది దాదాపు ఈ 16 నెలల నుంచి కూడా వేసిన పరిస్థితులు లేవు. అదేవిధంగా ఈ కూచిపూడి రోడ్డు, ఈ పామర్రు నుంచి కూచిపూడి వరకు మన ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత ఆ కార్యక్రమాన్ని 16 నెలల నుంచి కూడా వేయలేదు. అదేమనంటే ఆర్ఎండ్బి రోడ్లకు కూడా మండల పరిషత్తులో అధికారులు బెదిరించి మండల పరిషత్తులో పెట్టించమని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. ఆర్ఎండ్బి రోడ్లు కూడా పంచాయతీలు, మండల పరిషత్తులు నిర్మించిన చరిత్ర ఎప్పుడూ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటున్నారు. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఏదన్నా రోడ్డు ఉంటే ఆ కాంట్రాక్టర్ని బెదిరించడం, పర్సంటేజీల కోసం డిమాండ్ చేయడం, ఆ కాంట్రాక్టర్ వెళ్ళిపోవడం, లేదంటే మనకు నచ్చిన కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఆ వర్కులు, పంచాయతీ వర్కులు కూడా వాళ్ళకి ఇవ్వమని చెప్పి బెదిరించడం, లేదా చెక్ పవర్ రద్దు చేస్తానంట. ఇటువంటి రాజ్యం ఇక్కడ కొనసాగుతూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పటికి 16 నెలలు చూశారు మిమ్మల్ని, మిమ్మల్ని రోడ్ల మీద నిలదీసే టైం వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, అప్పట్లో క్యాబినెట్ మీటింగ్ లో రేషన్ వెహికల్స్ ఉంచమని ఆమోదం తెలిపారు. ఇప్పుడు వెహికల్ తీస్తారు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే వాళ్ళకేమో ప్రజలు ఇబ్బంది పడే, ఇప్పుడు రేషన్ అంటే ప్రజలకి ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి అందుతూ ఉంది. వాళ్ళకి అది ఏంటంటే ఓర్చలేరు అనమాట. ఇప్పుడు వాళ్ళ సొంత ఎజెండా అంటే ప్రజలు ఎప్పుడు కూడా బానిసలుగా ఉండాలనే ఆలోచన ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది తప్ప ప్రజలకు మంచి పరిపాలన అందిద్దామనే ఆలోచన ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి లేదు. వాళ్ళు ఆ దిశగానే ముందుకెళ్తా ఉన్నారు.
5,30,000 మంది వాలంటీర్లు 10,000 జీతం ఇస్తానని అన్నారు చంద్రబాబు నాయుడు.
10,000 ఇస్తానని మోసం చేశారు. అదేమనంటే మేము సూపర్ 6 విజయవంతంగా అమలు చేశామని చెప్పి చెప్తారు. ఏది ఈ సూపర్ 6లో నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, మహిళలకి పెన్షన్ ఇస్తానన్నారు, అదేవిధంగా వాలంటీర్లు ఉంచుతానన్నారు, మంచి పరిపాలన అందిస్తానన్నారు. ఈ రోజు ఆ 50 సంవత్సరాలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు బీసీలకి. ఇవన్నీ కూడా ఏదో సూపర్ 6 అమలు చేసామని ఈరోజు ప్రతి ఊరు వెళ్ళి మీటింగ్లు పెట్టి సూపర్ 6 సూపర్గా అమలు చేసాం అంటే ప్రజలకి అబద్ధాలు చెప్పినంత మాత్రాన ఇవన్నీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పసుపు అంటే మీ అందరికి తెలుసు, అది వాటర్ వస్తే కూడా ఎందుకు పనికిరాదు. కనీసం ఈ విషయాన్ని ఆ పసుపు పంట విషయంలో పరిగణనలో తీసుకున్న పరిస్థితులు లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి పసుపు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మినుము రైతులకి విత్తనాలు ఇచ్చి వాళ్ళకి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ లంక గ్రామంలో ఇప్పుడు వరదకి నష్టపోయిన రైతులందరినీ ఆదుకోవాలి. అదేవిధంగా మీ రైతులు కట్టినటువంటి 1100 రూపాయలు ఏదైతే ఎకరానికి ఉందో దాని గురించి ఇన్సూరెన్స్ విషయంగా ప్రభుత్వం చర్యలు తీసుకుని ఇన్సూరెన్స్ అందరికీ కూడా ఇప్పించాల్సిందిగా మనం చేస్తాం. ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏంటంటే అన్ని వర్గాల ప్రజల్ని పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఎంతసేపు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, ఏం అమలు చేసాం ఆ రాజ్యాంగం అనే ఆలోచన. రోజు లోకేష్ గారు రెడ్ బుక్ తీసుకుని ఎవరెవరి మీద కేసులు పెట్టాము, ఇంకెవరెవరి మీద కేసులు పెట్టాలి అనే ఆలోచన తప్ప ఎక్కడా కూడా ప్రజల గురించి, ముఖ్యంగా ఈ సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల ప్రజల్ని పట్టించుకునే పరిస్థితులు ఎక్కడా కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి శాసనసభ్యుల వరకు ఎక్కడా కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. వాళ్ళు ఎంతసేపు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం గురించి ఆలోచించట్లేదు. వాళ్ళు రచించుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే గ్రామాల్లో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచుల్ని బెదిరించడం, సర్పంచుల యొక్క విధుల్లోకి వాళ్ళు ప్రవేశించటం, దాని మీద ఏదో అవినీతి చేయాలి అంటే పంచాయతీకి వచ్చేటటువంటి ఆదాయం వీళ్ళ వారసత్వ సంపదగా భావిస్తున్నారు తప్ప ప్రజల సొమ్ము ప్రజలకి ఖర్చు పెడదాం, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు గౌరవిద్దామనే ఆలోచన ఎక్కడ కూడా ఈ కూటమి నాయకులకు కానీ ఈ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యులకు కానీ ఎక్కడా లేదు. మేము కూడా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిని తప్పకుండా కూడా గౌరవిస్తాం. కానీ శాసనసభ్యుడే రాజులాగా ప్రవర్తించి ఇక్కడ పంచాయతీలు యొక్క పవర్లు ఏమైనా బెదిరిస్తే పంచాయతీలో చెక్ పవర్ రద్దు చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఎంత దారుణమైన పరిస్థితులు గ్రామాల్లో నెలకొని ఉన్నాయంటే ఇదేదో రాజులు రాజ్యాలు అప్పగించినట్టు వారసత్వ సంపదగా భావించడం చాలా బాధాకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఎప్పుడు కూడా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే రైతుని హక్కులు చేర్చుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది.
కానీ కృష్ణానది వరదలు దాదాపుగా 7 లక్షల క్యూసెక్ల వాటర్ వస్తే కనీసం ఎవరు కూడా అధికారులు, జిల్లా స్థాయి అధికారులు కానీ ఎవరన్నా వచ్చి ఇప్పటి వరకు ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి ఈ విధంగా ఆదుకుంటామని చెప్పే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ ఉండేది, ఆ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టేది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపుగా 55 కోట్ల రూపాయలు హార్టికల్చర్లో ఇన్సూరెన్స్ తోట్లవల్లూరు మండలానికి వచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కానీ ఈరోజు ఎక్కడా కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. ఈ రోజు వరకు కూడా రైతుకు భరోసా లేదు. ఇన్ని రోజులు వరద వచ్చి ఇబ్బందులు పడితే రైతుని మేము ఈ విధంగా ఆదుకుంటాం అంటే వరదను ఎవరు కూడా ఆహ్వానించరు, అది ఎవరి చేతుల్లో ఉన్నది కాదు. కానీ వరద వచ్చిన తర్వాత కూడా రైతుని హక్కును చేర్చుకునే కార్యక్రమం ఎక్కడ చేసిన పరిస్థితులు నాకు ఈ పామర్రు నియోజకవర్గంలో కనిపించట్లేదు. ముఖ్యంగా పసుపు, అరటి, కంద విషయంలో, ఎందుకంటే కమర్షియల్ క్రాప్స్ ఎక్కువ, దాదాపుగా ఎకరానికి 1,00,000 రూపాయలు, లక్ష పైన పెట్టుబడి పెట్టే రైతు పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించవలసిందిగా మీ ద్వారా ఈ పాలకుల్ని కోరుతా ఉన్నాను. మేము తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే నష్టపోయిన పంట ఉందో హార్టికల్చర్లో ఆ పంటకి నష్టపరిహారం ఇవ్వవలసిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మినుము విషయంలో ఇంతవరకు కూడా అసలు మినుము నష్టపోయిందనే మాట కూడా ఎత్తే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించట్లేదు. మినుము నష్టపోయింది, నష్టపోయినప్పుడు ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటి? మళ్ళా కూడా విత్తనాలు ఇవ్వడమో లేకపోతే నష్టపరిహారం ఇవ్వడమో ఇచ్చే కార్యక్రమం చేయాలి. ఎక్కడా కూడా ఈ పాలకులు జిల్లా స్థాయి అధికారి దగ్గర నుంచి అలా సరే ముఖ్యమంత్రి గారు అంటే ఆయన ఎక్కడో సింగపూర్ అయ్యి ఎక్కడ తిరుగుతూ ఉంటారు. ఇక్కడ కనీసం వ్యవసాయ శాఖ మంత్రి కూడా కనీసం ఈ విధంగా చేయాలి అనే ఒక ఆలోచన లేదు. అదేవిధంగా రైతు కట్టుకున్నటువంటి ఆ 1100 రూపాయలు ఫసల్ బీమా కింద రైతులు చెల్లించారు ఇప్పటికి పసుపు ఎకరానికి. కానీ వాటి గురించి కూడా ప్రస్తావన లేదు. ఈ విధంగా వస్తుంది, ఈ విధంగా మిమ్మల్ని ప్రభుత్వం ఆదుకుంటుంది, ఇన్సూరెన్స్ తో ఆదుకుంటుంది అనే పరిస్థితులు ఎక్కడ కూడా ఈ ప్రభుత్వానికి పట్టే పరిస్థితులు. ఎంతసేపు కూడా దాచుకుందామా దోచుకుందామా అనే ఆలోచన తప్ప ఎక్కడా కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. ఇక్కడ కూడా బెల్ట్ షాపులు పెట్టి ఆ డబ్బులు వసూలు చేసుకునే కార్యక్రమంలోనే ప్రజాప్రతినిధులు ఉన్నారు తప్ప ఎక్కడా కూడా మద్యం గురించి ఈరోజు కల్తీ మద్యం వచ్చింది, ఎంతమంది ఆరోగ్యాలు పాడైపోతున్నాయో వాటిని పట్టించుకునే బాధ్యతగా అధికారులు కానీ, ఆ ముఖ్యమంత్రి గారు ఇంకేమంటున్నారంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ కల్తీ మద్యం గురించి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారంట. అంటే ఒకవైపు ప్రభుత్వం ప్రజల గురించి పట్టించుకోవాల్సింది పోయి అన్యాయం జరుగుతుంటే దాన్ని ప్రశ్నిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తారు. పంచాయతీ సర్పంచులు వాళ్ళు మా విధులు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారంటే చర్యలు తీసుకున్నాం అంటారు, లేకపోతే గ్రామాల్లో కేసులు పెట్టేయమంటారు. ఎటువంటి పరిపాలన జరుగుతుందో అంతా కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే ఉంటాయి. ఎందుకంటే ఇంకా 3.5 సంవత్సరాలు కూడా ప్రజలు మళ్ళీ ఓటేసే వరకు కూడా ఓపిక పట్టరు, రోడ్ల మీద నుంచోబెట్టే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలవుతా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసి అందరినీ కూడా కేసులు పెడతా ఉన్నారు. మేము కూడా ఏం చెప్తా ఉన్నాం, కేసులు పెట్టి వేధించాలని చెప్పి ప్రయత్నం చేసిన ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా నమోదు చేసుకోవడానికి మొన్నే జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిజిటల్ యాప్ని, మేమేమో బుక్లు అవి మెయింటైన్ చేయడం కాదు, డిజిటల్ యాప్ని దాని ద్వారా నమోదు చేసి ఈ అధికారులైనా లేకపోతే ఇంకో అధికారులు అంటే అందరు కాదు, అందరు అధికారులు కాదు, ఎవరన్నా కావాలని చెప్పి ఏదన్నా చేస్తే వాళ్ళకి తగిన బుద్ధి కూడా చెప్పే కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా పామర్రు నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా పేకాటలు నడుస్తూ ఉన్నాయి. పేకాటలు ఎంత దారుణం అంటే పాలకులు అధికారులు ఫోన్ చేసి ఇంకొక రెండు బెంచీలు పెంచండి, కుర్చీలు పెంచండి, ఇంకా మాకు ఆదాయం వస్తుందని చెప్పి చెప్తున్నారట. అంటే ఎంత దారుణం పేకాటలు. జిల్లా అధికారులు కొత్తగా నూతనంగా ఎస్పీ గారు వచ్చారు. ఆ ఎస్పీ గారిని మేము మనవి చేస్తా ఉన్నాం, పామర్రు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా రోజు అరాచకత్వం పెరిగిపోయి పేకాటలు సంస్కృతి పెరిగిపోయి కుటుంబాలు చిత్రవత అవుతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అధికారులను విన్నవించుకోవడం, నూతనంగా వచ్చినటువంటి ఎస్పీ గారిని, మీరు ఎస్పీ గారు మా మీద కేసులు పెట్టడం కూడా కాదు, మీరు దయచేసి కూటమి ప్రభుత్వం చేసేటటువంటి అరాచకాలు, ముఖ్యంగా గ్రామాల్లో పేకాట్లు, బెల్ట్ షాపుల్ని అరికట్టవలసిందిగా నూతనంగా వచ్చినటువంటి ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం. ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేవు. ఇదివరకు మేము ఏదైనా విన్నవిస్తే అరాకొరాగా గుడివాడ డిఎస్పీ గారు దాడులు చేసేవాడు, మరి ఆయన కూడా ఏం పట్టించుకోవట్లేదు ఈ మధ్య. దయచేసి ఈ విషయాలన్నీ కూడా అధికారుల ముందు పెడతాను, లేకపోతే ప్రజలే తిరగబడి తప్పకుండా కూడా మీకు బుద్ధి చెప్పే రోజులు ఆ పేకాటలను వాళ్ళే ప్రజలే తిప్పికొడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, నిన్న గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, బస్ స్టాండ్ అభివృద్ధి జరిగింది సార్, దాని మీద నిన్న జీవో విడుదల చేశారు, దాని మీద మీకు స్పందన సార్?
అంటే ఎంత హాస్యాస్పదమైనటువంటి విషయం ఏంటంటే, సరే ఎన్టీ రామారావు గారి పేరు పెట్టుకున్నారు, దాని గురించి వాళ్ళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు, సరే అది డిఫరెంట్ ఇష్యూ. కానీ ఈ బస్ స్టాండ్ అభివృద్ధి చేసింది నేనే చేశాను, నేనే చేశానని శాసనసభ్యుడు మొత్తం ఊరు ఊరు తిరుగుతాడు. కానీ ఈ మీ అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది, పేర్ని నాని గారు మంత్రిగా ఉండగా ఇప్పుడున్నటువంటి ఆర్టీసీ ఎండి గారు ఆ రోజున వచ్చి బస్ స్టాండ్ని విజిట్ చేసి ఈ బస్ స్టాండ్లో బస్సులు వచ్చే పరిస్థితి కూడా లేదు. మేము ఆ రోజున ఏం ఆలోచన చేసామంటే పామర్రు అంటే ఇది ఒక సెంటరు, అనధికాలంగా ఇది ఈ వైభవం అంతా పోయింది. ఆ బస్ స్టాండ్కి బస్సులు కూడా, నేను కూడా రోడ్ల మీద నిలబడి బస్సులు బస్ స్టాండ్కి తీసుకెళ్ళిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ బస్ స్టాండ్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవిస్తే కోటి రూపాయల నిధులు విడుదల చేశారు. ఆ విడుదల చేసి ఇప్పుడు జరిగిందని చెప్తున్నటువంటి వాళ్ళకి నేను చెప్తా ఉన్నా, ఎన్నికల ముందు సంవత్సరం ముందే పనులు ప్రారంభించిన విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎన్నికలు అప్పటికే పూర్తయిపోయింది. తర్వాత బస్ స్టాండ్ ఎన్నికలైన తర్వాత ఆ కోడ్ వచ్చిన దానివల్ల ఎక్కువ 2 నెలలు దాదాపుగా కోడ్ ఉంది. దాని గురించి ఆ బస్ స్టాండ్ ఓపెన్ చేయకుండా ఇప్పుడు మళ్ళీ వాడుకలోకి వచ్చింది. దాన్ని నేను చేశానని చెప్పి చెప్తారు. అదేవిధంగా పామర్రు హాస్పిటల్ తీసుకెళ్ళి సిహెచ్సిని తీసుకెళ్ళి ఎక్కడ మన నిమ్మకూరులో పెట్టారు. ఆ నిమ్మకూరులో పెట్టారు. ఆ నిమ్మకూరులో అనువుగా లేదని చెప్పి తీసుకొచ్చి పామర్రులో పెడితే ఇప్పుడు హాస్పిటల్ నేనే తెచ్చానని చెప్పి చెప్తారు. ఆ నాన్నగారు మీద బెల్ కంపెనీ తెచ్చానని చెప్పి చెప్తారు. ఇవన్నీ కూడా హాస్యాస్పదంగా ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఈ శాసనసభ్యుడిని చాలా హాస్యాస్పదంగా చూస్తున్నారు. ఇంకా నవ్వులు పాలయ్యే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాదాపుగా 16 నెలలు ఎంత అవుతూ ఉంది. ఈ 16 నెలల్లో ఎక్కడ కూడా అంతకుముందు మా ప్రభుత్వంలో రోడ్లు లేదని చెప్పి మాట్లాడారు. మేము దాదాపుగా 50% రోడ్లు ఈ నియోజకవర్గంలో పూర్తి చేసాం. దాదాపుగా పెదపారుపూడి నుంచి ఇక్కడ మన తమ్మలంపాడు దగ్గర నుంచి తీసుకొచ్చి మర్రివాడ వరకు ఒక ఆ రోడ్డు అంతా నిర్మించి ఆ రెండు మండలాలకి సంబంధించి ఆ మండలాలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క అవసరాలు తీర్చాం.